ఎన్నో రోజులు శ్రమించి విజయవాడ రాజకీయ చైతన్యవంతమైన విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో నా మిత్రులైన రెల్లి, మాదిగ, మాల, వడ్డెర సమస్త కులాల సమాహారంగా sujana choudary గారి విజయాన్ని కాంక్షిస్తూ ఈ సభా నిర్వహణకి ఏర్పాటు చేసిన BJP అధికార ప్రతినిధి ఆర్జీ విల్సన్ గారికి, వేదికను అలంకరించిన మల్లెల వెంకట్రావు గారికి, పేరుపోకు వెంకటేశ్వరరావు గారికి, పెద్దల నాగుల్ మీరా గారికి, సోమినాయుడు గారికి, మా janasena రజనీ గారికి పేరు పేరున అన్ని సంఘాల నాయకులందరికీ పేరు పేరున అన్యదా భావించబాకండి. పెద్దలు కూర్చున్నారు, sujana choudary గారు ఉన్నారు, సమయాభావాన్ని పాటించాలి తప్పనిసరిగా. మిత్రులారా, అదృష్టం మన తలుపు తడుతుంది. ఎప్పుడైతే అదృష్టం తలుపు తట్టిందో అప్పుడే తలుపు తీయాలి. అప్పుడు మనం తలుపు తీయలేకపోతే అదృష్టం మన ఇంటిలోకి రాదు. యలమంచిలి సత్యనారాయణ చౌదరి, sujana choudary గారి అదృష్టం విజయవాడ పశ్చిమ నియోజకవర్గ తలుపు తట్టింది. మీరు తలుపు తీయండి. పశ్చిమ నియోజకవర్గంలో దశాబ్దాలుగా ఉన్న సమస్యలని sujana choudary గారు పరిశీ పరిష్కరించి తీరుతారు. నేను గత నెల రోజులుగా ఆయన పాదయాత్రను పరిశీలిస్తున్నా. ప్రతి అడుగునా కూడా ఆయన చూస్తున్నది ఈ ఓటు నాకు పడుతుందా, ఈయన నాకు ఓటేస్తారని చూడటంలా. ఈ డివిజన్ల సమస్యలేంటి, ఈ కొండమెట్లేంటి, వీళ్ళ పట్టాల సమస్యలేంటి, భూగర్భ డ్రైనేజ్ ఏంటి, అంతర్గత రోడ్లు ఏంటి, ఈ మహిళల అగచాట్లు ఏంటి అని చెప్పేసి అని చూస్తున్నారు ఆయన. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, రాజధాని అమరావతి మహిళలు ఢిల్లీలో ఏదన్నా పర్యటన పెడితే, ప్రోగ్రాం పెడితే జంతర్ మంతర్కి వెళ్దామంటే వెళ్ళిపోదాం balakotaih గారు అంటారు. ఎందుకంటే ఆ ఢిల్లీ వెళ్తే పట్టిన అన్నం పెట్టే మహానుభావుడు మాకు sujana choudary గారు ఉన్నారు కాబట్టి. ఢిల్లీలో తెలుగువాడికి అన్నం ఎవడు పెడతాడు? మేము భారతీయ జనతా పార్టీ మంత్రులను కలిసినా, పెద్ద పెద్ద వాళ్ళని కలిసినా, నా తెలుగు బిడ్డ, కృష్ణా జిల్లా బిడ్డ, కంచికచర్ల పక్కన పొన్నవరం గడ్డ మీద పుట్టిన sujana choudary గారు ఉన్నారు, అన్నం పెడతాడు, ఆదరిస్తాడు, అందరూ అపాయింట్మెంట్ ఇస్తారని ఆకుపచ్చని కండువాలతో మహిళలు వెళ్ళారు. ఈ రోజు నేను చెప్తున్నాను, ప్రజా రాజధాని అమరావతి కోసం ఆయన తెలుగుదేశం పార్టీ కాకపోయినా గుండె తడి చేసుకొని దాని అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడ్డ వ్యక్తి. నాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన ప్రత్యేక ప్రతినిధిగా ఢిల్లీలో కూర్చొని పోలవరం ప్రాజెక్టు గురించి కానీ, అమరావతి గురించి కానీ, విభజన హామీల గురించి కానీ పరితపించి శ్రమ చేసిన వ్యక్తి. మనం ఒక వ్యక్తిని చూడాలి. మీరు ఈ నియోజకవర్గంలో ఎంతో మంది నాయకులకు పట్టం కట్టారు.
మీరు ఎంతో మందిని గౌరవించారు. నేను వస్తా వస్తానే నేను విన్నాను, ఈ నియోజకవర్గంలో ఎంతో పెద్దలందరినీ కూడా పంతొమ్మిది వందల అరవై ఏడులో ఈ నియోజకవర్గం ఏర్పడితే ఈ నియోజకవర్గ నాయకులుగా, మీ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యేలుగా మరుపిల్ల చిట్టి గారిని మీరు గెలిపించారు, ఆశీష్ పాషాన్ని మీరు గెలిపించారు, పోతిన చిన్న గారిని మీరు గెలిపించారు, బిఎస్ రాములు గారిని, ఉప్పు ఉప్పు ఉప్పులపాటి రామచంద్రరావు గారిని, ఎంకే బేగ్ గారిని, కాకర్ల సుబ్బరాజు గారిని, జలీల్ ఖాన్ గారిని, ఆఖరికి మీరు వెల్లంపల్లి శ్రీనివాస గారిని కూడా గెలిపించారు. ఈసారి గెలిపించండి మీ అదృష్టాన్ని. ఈ నియోజకవర్గ రూపురేఖలు మారుస్తారు, తద్వారా రాష్ట్ర రూపురేఖలు మారిపోతాయి. మిత్రులారా, నేను చెప్తున్నా, ఈ రాష్ట్రం ఇందాక మిత్రులు చెప్పారు, డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి వజీరా అబ్దుల్ సలాం, నంద్యాల నాగమ్మ, పులివెందుల మహాలక్ష్మి, నేను వాటన్నిటి జోలికి పోతున్నా. మీ పశ్చిమ నియోజకవర్గంలో పక్కన ఉన్న సీతమ్మధార, నీ కృష్ణానది పక్కన ఒక నవవధువు మీద నవవధువు మీద వధువుని కట్టేసి వరుడిని కట్టేసి వధువు మీద అత్యాచారం జరిగితే ముఖ్యమంత్రి గారు కూతవేటు దూరంలో ఉన్న ఆ అందులో ఉన్న హంతకుడు వెంకటేశ్వర రెడ్డి గారిని ఇంతవరకు అరెస్ట్ చేయాలి. మీకు ఒక మాట తెలుసా? వివేకానంద రెడ్డి గారికి ఒక కుక్క ఉందంట. ఆ కుక్క చాలా ఇష్టం ఆయనకి, ఆయనన్నా కూడా కుక్కకి ఇష్టం. ముందు ఆ కుక్కని చంపితే కానీ వివేకానంద రెడ్డి గారిని చంపొచ్చని కుక్కని చంపారు. వివేకానంద రెడ్డి కుక్కలాగా వివేకానంద రెడ్డి కూడా కుక్కలాగా చంపారు. ఈ రోజున ముఖ్యమంత్రి గారు ఒక మాట అంటున్నారు, మా బాబాని మేము హత్య చేసుకుంటాం, మీకేంటి సంబంధం అన్న రీతిలో మాట్లాడుతున్నారు. అటువంటి హత్యా రాజకీయాల జోలికి కూడా పోవడంలా ఈ రాష్ట్రం ప్రగతి పథంలో నడవాలి, భవన నిర్మాణ కార్మికుల పని దొరకాలి. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో రెల్లి, మాదిగ, మాల, ఎరుకుల, యానాది, నాయి బ్రాహ్మణ, వడ్డెర సమాహారానికి ఉపాధి అవకాశాలు దొరకాలి. ఓటు అనేది డబ్బులతో చూసేదే కాదు, తప్పనిసరిగా మానవత్వం ఉన్న మనుషుల్ని గెలిపిద్దాం. అలాగనే విజయవాడ పార్లమెంటు నియోజకవర్గానికి పోటీ చేస్తున్న కేశినేని శివనాథ్ గారిని, చిన్ని గారిని గెలిపిద్దాం. ఈ రోజు విజయవాడ లాంటి యొక్క గడ్డ, కృష్ణా జిల్లా లాంటి యొక్క గడ్డ మనం గట్టి తీర్పుని చెప్పాలి, చైతన్యవంతమైన తీర్పుని చెప్పాలి. ఎందుకంటే రాజధాని అమరావతిని కోల్పోయిన గ్రామం, ఎంతో మంది బిడ్డలు ఉపాధి అవకాశాలు లాగా కింది కులాల బిడ్డలే, మనం అందరం కూడా బోయిలమే, మనం అందరం కూడా సంజలమే. కాబట్టి ఒక్క మాట చెప్తున్నాను చివరిగా, అర్జునుడు చెట్టు మీద ఉన్న పక్షినే చూస్తాడంట. ఆయన గురువు గారు నీకు చెట్టు మీద ఏం కనిపిస్తుందంటే పక్షి కన్ను మాత్రమే కనిపిస్తుందని అర్జునుడు చూస్తాడు. చెట్టు కనిపించదు, ఆకులు కనిపించవు, రెమ్మలు కనిపించవు, ఆఖరికి పెట్ట రెక్కలు కూడా కనిపించవు. మీకు కూడా కమలం గుర్తే కనిపించాలి. రేపు మీకు కనిపించాల్సింది కమలం గుర్తే.
కమలం గుర్తు మీద ఓటేసి sujana choudary గారిని గెలిపించాలి. ఈ రోజున ఈ వేదిక నిర్మించిన నాయకులందరూ కనిపించినా కనిపించకపోయినా కమలం గుర్తుకు ఓటేసి తీరాలి. మిత్రులారా, అత్యధిక ఓట్ల మెజారిటీతో sujana choudary గారిని మీరు, నేను sujana choudary అనే నేను శాసనాల సాక్షిగా, రాజ్యాంగం సాక్షిగా, చట్టసభల సాక్షిగా నిర్మితమైన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నాను అనే ప్రమాణ స్వీకారం ఈ sujana choudary గారు చేయాలని, ఆ భాగ్యం మీరు కలుగజేయాలని చెప్పని ఈ సందర్భంగా అమరావతి బహుజన జేఏసీగా మీ అందరికీ వినమ్రంగా చేతులెత్తి జోడిస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి జే ఆర్టీ విల్సన్ గారి గారికి, అలాగనే అప్పారావు గారికి, పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్.